కోట దగ్గర దీపారాధన చేసుకొని తులసమ్మ పూజాది కార్యక్రమం చేసుకున్న తర్వాత అత్తయ్య గారి దగ్గరికి మామయ్య గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏదైతే సపర్యలు అవసరమవుతూ ఉంటాయో అవన్నీ కూడా చూసుకొని తర్వాత భర్త గారి దగ్గరికి వచ్చి భర్త గారి యొక్క సపర్యలు చూసుకుంటూ మరలా దేవుని యొక్క పూజాది కార్యక్రమాలు చేసుకుంటూ ఏ పని ఏ పని చేస్తున్నా సరే భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటూ ఉండేదట. నలుగురికి సహాయం చేస్తూ ఉండేదట. తను తోచినటువంటి సలహాలు ఇస్తూ ఉండేదట. ఈ అందరి చేత కూడా ఈ అమ్మాయి చాలా వెరీ గుడ్ గర్ల్, చాలా మంచి అమ్మాయి అని అనిపించుకుంటూ ఉండేదటండి ఈ యొక్క చారుమతీదేవి. అయితే ఈవిడ యొక్క భక్తికి ఎంతమంది మెచ్చారు అంటే పక్కనున్న గృహిణులే కాకుండా అమ్మవారు కూడా చాలా మెచ్చిందట. ఎంత బాగా పూజ చేస్తుంది, నాకు బాగా పూజ చేస్తుంది, పతివ్రత అనేటువంటి శబ్దానికి మంచి ఉదాహరణగా అనిపించేట్టుగా ఈ అమ్మాయి ఉంటుంది, ఈ అమ్మాయికి ఒక వరం ఇవ్వాల్సిందే అని చెప్పేసేసి అమ్మవారు ఈ చారుమతీదేవి పడుకున్నప్పుడు ఆవిడ యొక్క కల్లో ప్రత్యక్షమయ్యి, ఓయి అమ్మా, నేను వరలక్ష్మీ మాతను, నీ భక్తికి మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగిందట. అడగంగానే వెంటనే ఆ కల్లోనే ఆ చారుమతీదేవి అమ్మవారికి నమస్కారం చేస్తూ, సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర సర్వకం హరతు మే పాపం దూర్వాదుస్వప్రణాశిని అంటూ స్తోత్రపారాయణ చేస్తూ ముమ్మారు ప్రదక్షిణ చేసిందిట. ఈ యొక్క స్తోత్రానికి అమ్మవారు ఇంకా చాలా ప్రసన్నురాలై ఆవిడకు వరం ఇచ్చిందట. తల్లి, నీకు వరం ఇస్తున్నా, ఏమిటి అంటే శ్రావణ మాసంలో పౌర్ణం ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోమ్మా, నీకు సర్వ సౌభాగ్యాలు సిద్ధింపచేస్తాను అని చెప్పి అమ్మవారు ఆశీర్వదించి వెళ్ళిపోయారట. వెంటనే నిద్ర లేచినటువంటి చారుమతీదేవికి తన కల కన్నాను అని చెప్పి తెలుసుకున్నదై తన యొక్క కలకి కళ గురించి అత్తయ్య గారికి, మామయ్య గారికి, భర్త గారికి కూడా అందరికీ చెప్పి వాళ్ళ యొక్క సలహా తీసుకొని శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి అందరి యొక్క అంగీకారం తీసుకుందట. ఆ నోట ఈ నోట ఊళ్ళో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వ్రతం సంగతి తెలిసిందట. చారుమతి దేవికి అమ్మవారు కనిపించారట, వరలక్ష్మి వ్రతం చేసుకోమన్నారట, సర్వ సౌభాగ్యాలు సిద్ధింప చేస్తానుందట, మనం కూడా ఈ యొక్క పూజ చేసుకుందాం అందరూ సంకల్పం చేసుకున్న వారి శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారట. ఆ శుక్రవారం రానే వచ్చింది. చక్కగా అందరూ ముత్తైదులు కూడా ఉదయాన్నే కాలకృత్యాలు పూర్తి చేసుకొని స్నానాది కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని ఎక్కడైతే పూజాస్థలం ఉందో ఆ పూజా స్థలాన్ని గోమయంతో కానీ శుద్ధిగా ఉండేటట్టుగా చేసుకున్న తర్వాత అమ్మవారి యొక్క ప్రతిబింబాన్ని ఏర్పాటు చేసుకొని భక్తి శ్రద్ధలతో గురువు గారు చెప్పిన విధంగా పూర్వకంగా మంత్రపూర్వకంగా శాస్త్రపూర్వకంగా పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారట ఆ సువాసినులు ముత్తైదులందరూ కూడా చారుమతీ దేవితో కలిసి. ఈ పూజా కార్యక్రమం అనంతరం చివరిలో ప్రదక్షిణ చేసేటువంటి సందర్భం ఉంటుంది. చక్కగా నైవేద్యాది కార్యక్రమాలన్నీ కూడా భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి ప్రదక్షిణ చేస్తూ ఉండగా మొదటిసారి ప్రదక్షిణ పూర్తవ్వంగానే అందరి కాళ్ళ దగ్గర నుంచి ఘల్ ఘల్ అని సౌండ్ వస్తూ ఉంది ఉందిట.
ఏమిటి శబ్దము అని చూడంగా కాళ్ళకి మెట్టెలు కనిపిస్తూ ఉన్నాయట, కాళ్ళకి పట్టీలు కనిపిస్తూ ఉన్నాయట. చాలా సంతోషించిన వారే రెండో ప్రదక్షిణ చేశారట. నడువుకు వడ్రానాలు వచ్చినాయట, మెండండా హారాలు వచ్చినాయట. చాలా సంతోషించిన వారే మూడోసారి ప్రదక్షిణ చేయంగానే ఇంటి దగ్గర నుంచి గుర్రబండ్లు వచ్చినాయట. అంటే చాలా ధనం ప్రాప్తించింది అనేటువంటి ఉదాహరణ మనం తీసుకోవాలి. అప్పుడు ఆ చారుమతీదేవి పూజాది కార్యక్రమాలు అందరూ కూడా పూర్తి చేసుకున్న తర్వాత వాళ్ళందరూ కూడా ఇళ్ళకి వెళ్తూ ఒకటే మాట చెప్పుకుంటున్నారట, మనకింత భాగ్యం కలిగింది అంటే ఎవరి వల్ల కలిగింది అంటే ఆ చారుమతీదేవే కదా. ఆ అమ్మాయి ఎప్పుడు చల్లగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, పిల్లా పాపలతో వర్ధిల్లాలి అని చెప్పి అందరూ దీవిస్తూ ఎవరైతే అప్పటి నుంచి ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు అందిస్తూ సర్వ సౌభాగ్యాలు అందింపచేస్తుంది అని స్కాందపురాణే రేవాఖండే శ్రీ వరలక్ష్మీ మాత వ్రత కథ సమాప్త. వ్రత విషయంలో తెలియజేశారమ్మా. అక్షతలు కళ్ళకద్దుకొని మీ మనసులో ఉన్న కోరిక అమ్మవారికి చెప్పుకొని అమ్మవారి కలసం దగ్గర సగం వేసి సగం మీ తల మీద వేసుకోండి. శ్రీ వరలక్ష్మీ మాతాదేవ్యై నమః. ప్రణామ.